నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో తెలంగాణలో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీ హయాం నడుస్తుంది. ప్రీవియస్గా కేటీఆర్ అంటే మంచి బ్రాండ్ ఉండేది, IT మినిస్టర్గా కావచ్చు, లేకపోతే వివిధ హోదాలో ఆయన చేశారు, మంచి బ్రాండ్ ఉండేది. సో లాస్ట్ అంటే ఎప్పుడైతే వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో ఈ కార్ రేస్ అని ఒకటి పెట్టారు హైదరాబాద్లో. సో ఆ కార్ రేస్లో కుంభకోణం జరిగింది, డబ్బులు ఇటు మళ్ళీ ఇచ్చారు అన్నట్టుగా ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణ వచ్చింది, కేసులు కూడా పెట్టారు. ఆ కేసుల నేపథ్యంలోనే గత రెండు రోజుల నుంచి కేసీ కేటీఆర్ అరెస్ట్ అవబోతున్నారు, అరెస్ట్ అవబోతున్నారు అని పెద్ద ఎత్తున వార్తలు వినపడుతున్నాయి. అసలు ఆయన అరెస్ట్ అవుతారా? అరెస్ట్ అయితే ఎందుకు అరెస్ట్ అవుతారు? ఎప్పుడు అరెస్ట్ అవుతారు? మీ మాటలు.
యా ఈ ఫార్ములా ఈ కార్ రేసు, దానివల్ల జరిగిన పరిణామాలు, కేసీఆర్ కేటీఆర్ ఫ్యామిలీకి వచ్చిన ఇబ్బంది, కేటీఆర్ అరెస్ట్ అవుతారా లేదా అనేది ఈరోజు ఉత్కంఠభరితంగా అందరూ చర్చించుకుంటున్న అంశం.
ఎస్,
దీన్ని ఒక్కసారి విశ్లేషణ చేయవలసి వస్తే, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా కేటీఆర్ ఒక బ్రాండ్ ఉన్న వ్యక్తి అన్నారు. అప్పుడు కాదు ఇప్పుడు కూడా ఆ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మంచి బ్రాండ్ ఉన్న ఇమేజ్ ఉన్న వ్యక్తులే, అందులో సందేహం లేదు ఇప్పటికి కూడా.
అవును, ఓకే,
అయితే ఇది ఒక్కసారి ఈ సంఘటనను ఒకసారి మనం పరిశీలించినట్టయితే, విశ్లేషణ అన్బయాస్డ్గా చేసినట్టయితే, ఏ పార్టీకి సంబంధం లేకుండా అసలు ఎక్కడ మొదలైంది కథ అంటే, గతంలో వాళ్ళు ఫార్ములా ఈ కార్ రేస్ అనేది ఒకటి ఆర్గనైజ్ చేశారు. దానికి స్పాన్సర్ ఎవరంటే గ్రీన్ కో అనే కంపెనీ. గ్రీన్ కో అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక కంపెనీ. ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన పొలిటికల్ నేపథ్యం ఉంది, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నిట్లో కూడా ఆయనకి నేపథ్యం ఉంది. సరే, ఓకే, అది పక్కన పెడదాం. ఏదేమైనా కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు కాబట్టి ఆ ఫార్ములా ఈ కార్ రేసు, ఆ స్పాన్సర్ చేయటం వల్ల, ఫార్ములా ఈ కార్ రేస్ కండక్ట్ చేయటం వల్ల పన్నెండు వేల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రానికి అని కేటీఆర్ గారు గొప్పగా చెప్తున్న మాట.
అవును,
సరే, వచ్చినాయి అనుకుందాం, మంచిదే, అంతవరకు అభినందిద్దాం. ఈ విషయానికి వచ్చినప్పుడు ఏమైందంటే, October eighteenth twenty twenty four, last year October ఎయిటీన్త్న ఒక విషయాన్ని హెచ్ఎండిఏలో యాభై ఐదు వేల కోట్ల దారి మళ్లించారు, మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ అని దానకిషోర్ ఐఏఎస్ ఆఫీసర్ గమనించడం జరిగింది.
okay ఓకే
సో ఆయన ఏం చేశారంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఎయిటీన్త్ అక్టోబర్న ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. ఈ ఈ విధంగా జరిగినాయి, ఫండ్స్ మిస్అప్రాప్రియేషన్ జరిగినాయి అని. అది ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత ఏమైందంటే సబ్సిక్వెంట్గా నవంబర్ సెవెంత్ శ్రీనివాసరెడ్డి మినిస్టర్ ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఒక ఖమ్మం బహిరంగ సభలో మాట్లాడుతూ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం బహిరంగ సభలో మాట్లాడుతూ తొందరలో ఇది బాంబులు పేలుతాయి, చాలామంది పెద్ద బాంబు పేలబోతుంది, కొంతమంది కేటీఆర్ లాంటి వాళ్ళు అరెస్ట్ కాబోతున్నారని నవంబర్ సెవెంత్న ఖమ్మం బహిరంగ సభలో ఆయన ఒక బాంబు పేల్చారు.
శ్రీనివాస్ రెడ్డి, ఒక పెద్ద బాంబు పేలబోతుంది. మాట్లాడారు. ఎస్.
అక్కడి నుంచి ఇష్యూ అందరికీ ఒక ప్రస్తావన, డిస్కషన్ మొదలైంది. ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ కేసు, రకరకాల ఇష్యూస్ మీద ఇక్కడ డిస్కషన్స్, ఇంట్రాగేషన్స్ జరుగుతూ ఉన్నాయి.
అవును.
సో ఆయన బాంబులు పేలుతున్నాయి అన్నప్పుడు ఏ కేసు మీద ఏ బాంబు కేటీఆర్ మీద పేలుతుందో అని అందరూ అలర్ట్ అయ్యారు. కేటీఆర్ కూడా ఆ విషయాన్ని గ్రహించి ఆయన కూడా మీడియాలో విస్తృతంగా దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని, అరెస్ట్ చేస్తే చేయనండి, నేనేం తప్పు చేయలేదు, తెలంగాణ గురించి పోరాటం చేసిన ఫ్యామిలీ మాది, అరెస్ట్ చేస్తే నేను జైలుకి వెళ్తా, జైలుకి వెళ్ళటం వల్ల అందులో యోగా చేసి జిమ్ చేసి బాగా ట్రిమ్గా తయారై తర్వాత పాదయాత్ర చేస్తా, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళంతా మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రి అవుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం.
ఎస్. అవును.
అది నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Revanth Reddy of course two thousand ఫోర్టీన్లో జైలుకి వెళ్ళాడు, ఆయన ముఖ్యమంత్రి అయింది ట్వంటీ ట్వంటీ ఫోర్.
రేవంత్ రెడ్డి కావచ్చు. అవును.
సో ఈ విధంగా ఆయన ఏదో కొన్ని రకరకాల ప్రస్తావన పబ్లిక్లోకి తీసుకెళ్ళాడు. మీడియాలో ఒక సంచలనం అయింది అప్పట్లోనే.
అవును.
మేము భయపడము, ఈ లొట్ట పీస్ కేసు ఇది, అక్కడ అర పైసా అవినీతి జరగలే, ఇందులో మీరు పీక్కునేది ఏముంది, ఇది కక్ష సాధింపు చర్య, మీరు చేసేది ఏమి లేదు, ఏం చేసుకుంటారు అది చేసుకోండి, నాకు భయమే లేదు. నంబర్ టూ, మీడియా ముందుకు వచ్చేసి అవును నేనే ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చా ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ట్రాన్స్ఫర్ చేయమని, నేనే తీసుకున్న డెసిషన్ ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా అని ఆయన ఆయనంతటా ఆయన మీడియాలో చెప్పటం.
ఓకే.
హెచ్ఎండిఏకి ఈయన వైస్ చైర్మన్గా ఉన్నారు, చైర్మన్గా కేసీఆర్ గారు ఉన్నారు. సో హెచ్ఎండిఏ వైస్ చైర్మన్గా లేకపోతే అప్పటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా నాకు అవకా అధికారం ఉంది, నేను ఆర్డర్ ఇవ్వచ్చు, ఓవరాల్గా చెప్పిన మాట నిజమైన ఆయన ఒప్పుకోవటం జరిగింది. ఇది మిస్టేక్.
ఓకే.
దానివల్ల ఆయన అరెస్ట్ లేకపోతే ఆయన కేసును ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టుగా మనం భావించవచ్చు. సబ్సిక్వెంట్గా ఏమైంది, వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ని ఒక్క ఒక్కసారి నేను అభినందిస్తాను, అంటే పార్టీలకి నాకు సంబంధం లేదు, అన్బయాస్డ్ Analysis.
Okay.
Telangana government ఏం చేశారంటే లీగల్ ప్రొసీడింగ్స్ ప్రాసెస్ ప్రకారంగానే వీళ్ళు వెళ్ళారు, ఎక్కడ కూడా ప్రాసెస్ డీవియేట్ చేసి ఇల్లీగల్గా వాళ్ళు వెళ్ళలేదు. దాన్ని మనం నిజంగా ఒప్పుకోవాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే గతంలో ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారు ఒక ప్రాసెస్, ఒక లీగల్ ప్రొసీజర్ లేకుండా ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేసేదాకా ఆ విషయం చెప్పకపోవటం, ఎఫ్ఐఆర్ బుక్ కాకముందే అరెస్ట్ చేయటం, రకరకాల అరెస్ట్ భాగోతాలు అక్కడ జరిగినాయి. కానీ వీళ్ళు అట్లా చేయలే. రెండోది, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అప్పుడు కేసుకు డీటెయిల్స్ కూడా తెలియకుండా తొందరపడి అరెస్ట్ చేశారు. అప్పటికి యాక్చువల్గా రాజకీయ నాయకుడిని కానీ మినిస్టర్ని కానీ పొలిటీషియన్ అరెస్ట్ చేయాలంటే దాని ఆయన పై అధికారి అనుమతి తీసుకోవాలా.
అవును.
దాన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు అప్పట్లో ఆయన ప్రతిపక్ష నాయకుడు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి.
ఓకే.
సో అది పెద్ద ఇష్యూ ఏమైందంటే సెవెంటీన్ ఏ అనే నిబంధన ప్రకారం ఈయన్ని అరెస్ట్ చేసే ముందు గవర్నర్ గారు అనుమతి తీసుకోవాలా తీసుకోలేదనే పెద్ద రచ్చ జరిగింది. ఆయన కూడా స్క్వాష్ పిటిషన్ వేశారు హైకోర్టులో, అది డిశ్చార్జ్ చేశారు. తర్వాత ఆయన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేశారు. అక్కడ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ డిస్ డిస్మిస్ చేయలేదు, కానీ సెవెంటీన్ ఏ మీద సబ్జెక్ట్ మీద నడిచింది రచ్చ. సో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి మనం కంపేర్ చేసుకున్నట్టయితే వీళ్ళు అరెస్ట్ చేయడానికి నోటీస్ ఇవ్వటానికి ముందు కూడా గవర్నర్ గారు అనుమతి తీసుకున్నారు. అది అది ప్రొసీజరల్ రిక్వైర్మెంట్.
ఓకే.
గవర్నర్ గారు అనుమతి తీసుకున్న తర్వాత ఈయనకి నోటీసులు ఇచ్చారు. రెండోది, ఆ నోటీసులో మళ్ళీ కొంత మతలబు ఉంది. నోటీస్ ఇచ్చినప్పుడు ఏసీబీ వాళ్ళు ఏంటంటే ఏ సెక్షన్ ప్రకారం నోటీస్ ఇస్తున్నారు, ఏ సెక్షన్ ప్రకారం ఇతన్ని ఈ రమ్మని పిలిచారు అనేది మెన్షన్ చేయాలి. సో అది మెన్షన్ చేయకుండా జనరల్ నోటీస్ ఒకటి ఇచ్చారు. అది కొంత టెక్నికల్గా అంటే ప్రొసీజరల్ డీవియేషన్ ఉంది.
ఓకే.
సరే పర్వాలా, ఈయన వెళ్ళారు. వెళ్ళినప్పుడు న్యాయవాదిని తీసుకునే లోపలికి వెళ్తా అన్నాడు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అక్కడ పోలీసులకి వీళ్ళకి కొంత ఘర్షణ జరిగింది. ఈయన న్యాయవాదిని అలో చేయమని చెప్పి ఏసీబీ వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఇక్కడ ఇంకొకటి నేను అంటే లీగల్ యాంగిల్లో చెప్తాను.
ఓకే.
న్యాయవాదిని అరెస్ట్ న్యాయవాదిని తీసుకెళ్లాలా లేదా ఇంట్రాగేషన్ అప్పుడు అనే సబ్జెక్ట్ ఉత్పన్నమైనప్పుడు జనంలో పెద్ద చర్చ జరుగుతుంది. నా ప్రకారం లీగల్ పాయింట్ ఇందులో ఏంటంటే సెక్షన్ ఫార్టీ వన్ బి ప్రకారం ఎవరైనా మీకు నోటీస్ ఇచ్చి ఇంట్రాగేషన్కి రమ్మని పిలిచినప్పుడు లేదా అరెస్ట్ చేసి పిలిచినప్పుడు మీరు న్యాయవాదిని తీసుకొని వెళ్ళొచ్చు, Number one.
Okay.
Number two, ఆ సెక్షన్లో ఏం చెప్తుందంటే మీరు న్యాయవాది ఇన్వెస్టిగేషన్ రూమ్లో మీ పక్కన మీ దగ్గరలో ఉండటానికి వీల్లేదు, విజిబుల్ డిస్టెన్స్లో మీకు ఉండొచ్చు.
ఓకే.
అది సుప్రీంకోర్టు కేసు లాస్ చాలా ఉన్నాయి. గతంలో చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు లాయర్ని తీసుకెళ్లారు. ఇక్కడ తెలంగాణలో మన తీన్మార్ మల్లన్న ఇంట్రాగేషన్కి వెళ్ళినప్పుడు గతంలో ప్రీవియస్లో అప్పుడు కూడా లాయర్ని తీసుకెళ్లారు.
అవును.
ఈ కండిషన్ చట్టంలో ఏముందంటే లాయర్ని తీసుకెళ్లి విజిబుల్ డిస్టెన్స్లో ఉంచాలి, ఆయన వినే అంత డిస్టెన్స్ ఉండొద్దు, నీ పక్కన కూర్చోబెట్టొద్దు. అది ఫార్టీ వన్ బి ప్రకారం అవకాశం ఉన్నా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకో తెలియదు కానీ దాన్ని రిఫ్యూజ్ చేశారు మొన్న ఆరో తారీఖు ఈయన పిలిచినప్పుడు.
ఓకే.
సో ఈయన తర్వాత సబ్సిక్వెంట్గా హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. హైకోర్టులో ఫైనల్గా ఏంటంటే స్క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేస్తారు ఒకటి. రెండోది అప్పటిదాకా అరెస్ట్ చేయొద్దు అని ఏదైతే చెప్పారో అది కూడా ఇక నుంచి అరెస్ట్ చేయొద్దు అని క్లాస్ కూడా ఏం లేదని చెప్పారు.
ఓకే.
మూడోది ఏం చెప్పారంటే న్యాయవాదిని తీసుకెళ్ళండి, కాకపోతే ఆయన మీకు విజిబుల్ డిస్టెన్స్లో ఉండాలా, మీ మాటలు వినే అంత డిస్టెన్స్లో కాకుండా అన్నారు. నాలుగోది అప్పుడు కేటీఆర్ తరఫు లాయర్లు ఏమన్నారంటే ఆ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా రికార్డ్ చేయండి, వీడియో చేయండి అన్నారు. దానికి హైకోర్టు యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత సబ్సిక్వెంట్గా ఇది ఎప్పుడైతే స్క్వాష్ పిటిషన్ డిస్మిస్ అయిందో ఇక్కడ ఇక్కడ ఏసీబీ కేసుల్లో ninety nine percent squash petitions dismiss అవుతాయి.
ఓకే.
సో వీళ్ళు వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఇంకా తెలియవలసి ఉంది. సో నైన్త్ అంటే ఈ రోజు కేటీఆర్ గారిని ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి పిలిచారు. ఈ లోపు ఆ ఎవరైతే ఇందులో అక్యూజ్డ్ ఈయన K T R A one, A two Arvind Kumar I A S, A three B L N Reddy chief engineer అప్పట్లో.
ఓకే.
సో ఇప్పుడు నిన్న బిఎల్ఎన్ రెడ్డి అప్పట్లో చీఫ్ ఇంజనీర్గా ఉన్న అతన్ని ఈడీ కూడా పిలిచింది. ఇందులో ఈడీ ఎందుకు ఇన్వాల్వ్ అయిందంటే ఈ ఫండ్స్లో ఎక్కడ మిస్టేక్ జరిగిందంటే ఒకటి యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాలా, తీసుకోలేదు.
ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకోవాలా? తీసుకోలేదు. ఈ ఫండ్స్ వేరే కంట్రీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు ఆర్బీఐ అప్రూవల్ తీసుకోవాలా? అది తీసుకోలేదు.
ఓకే.
తర్వాత ఆర్బీఐ అప్రూవల్ తీసుకోకుండా ట్రాన్స్ఫర్ చేయటం వల్ల ఈ హెచ్ఎండిఏకి ఎనిమిది కోట్లు పెనాల్టీ విధించింది ఆర్బీఐ. సో ఎనిమిది కోట్లు పెనాల్టీ విధించింది ఆర్బీఐ అంటే రూల్స్ పాటించలేదు అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. సో నిన్న కోర్టు హైకోర్టు తెలంగాణ ఏం చెప్పిందంటే ప్రైమా ఫేసీలో ఇందులో కొంత మిస్ అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్ జరగవలసిందే, ఇన్వెస్టిగేషన్కి మీరు సహకరించాల్సిందే, కాబట్టి ఈ ఎఫ్ఐఆర్ని స్క్వాచ్ చేయలేమని చెప్పి నిన్న హైకోర్టు తీర్పిచ్చింది.
ఓకే.
సో ఈ రోజు ఈయన ఏసీబీకి ఎంక్వైరీకి వెళ్ళేటప్పుడు సరే లాయర్ని తీసుకెళ్లారు, ఆయన వేరే లైబ్రరీ రూమ్లో విజిబుల్ డిస్టెన్స్లో పెట్టారు, ఈయన ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. సో ఇందులో మనం గమనించినట్టయితే కొంత ఈయన ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, రెండోది క్విడ్ కో ప్రో జరిగిందని ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నారు. అది ఎలా అంటే గ్రీన్ కో కంపెనీ వాళ్ళు వీళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ నలభై ఒక్క కోట్లు చెల్లించారు అని, అది చెల్లించిన తర్వాత వన్ మంత్కి ఫార్ములా ఈ రేస్ జరిగింది.
అవును.
సో ఇది నల నలభై ఐదు కోట్లు అటు పంపించారు వీళ్ళు ఎఫ్ఈఓ కంపెనీకి, ఆ గ్రీన్ కో నుంచి వీళ్ళకి ఫార్టీ వన్ క్రోర్స్ ఎలక్ట్రల్ బాండ్స్గా వచ్చింది అనేది ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్న విషయం.
అవును.
సో దానికి అది ప్రైమా ఫేసి కేసు ఉందని హైకోర్టు ఎందుకందంటే ఈ ఆర్బీఐ పెనాల్టీ విధిస్తే ఎయిట్ క్రోర్స్ కట్టారు. సో ఇదేమంటే బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటాం. అంటే ఈ గవర్నమెంట్లో అప్పట్లో మినిస్టర్గా ఉన్న వాళ్ళు నిబంధనలను అతిక్రమించి ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేశారు అనేది కేసు ఎస్టాబ్లిష్ అవుతా ఉంది.
ఓకే.
సో కేటీఆర్ గారు అరెస్ట్ చేస్తారా ఇవాళ రేపు అని చర్చలు జరుగుతూ ఉన్నాయి. అది ఏసీబీ అప్రోప్రియేట్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ రోజు ఇంట్రాగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత ఈ రోజు కస్టడీలోకి తీసుకుంటారా లేదా ఇంకోసారి పిలుస్తారా అనేది ఏసీబీ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది ఈ రోజు.
ఓకే.
సో దాన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది మనకు తెలియవస్తుంది.
Okay sir, thank you sir.
Thank you.